హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి Leela twenty four cars Delhi. ఇవాళ మనం ఇంకో వెహికల్ తీసుకొచ్చేసాం. ఇది వచ్చేసి హోండా అమేజ్ రెండు వేల పదహారు. ఇది వచ్చేసి డైరెక్ట్, ఇది కూడా పార్టీ వెహికలే. మనం ఎప్పుడైతే ఎట్లాగైతే పార్టీ వెహికల్స్ తీసుకొస్తామో అట్లాగే ఇది కూడా ఒక డైరెక్ట్ కస్టమర్ వెహికలే. వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు హోండా అమేజ్ టాప్ మోడల్. దీనికి ఆటోమేటిక్ ఫోల్డింగ్ మిరర్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ వెహికల్ చూపిస్తాను, తర్వాత నాకు కొంచెం కంజెషన్ ఉంటుందన్న, ఎందుకంటే వెహికల్ బయట తీయడానికి అడ్జస్ట్మెంట్ లేదు ఇక్కడ, కొంచెం కంజెషన్ ఉంటుంది. కానీ వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్గా చెప్తాను. టైర్స్ వచ్చేసి చూడొచ్చు, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. దీనికి అలో వీల్ రాదన్న. ఓకే, ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మనం ఒకసారి. డోర్స్కి అనేది ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. Okay, after market Android display ఎంచుకున్నారు సార్. దీనికి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయన్న. బానెట్ కూడా బానెట్. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు సీట్స్. కొంచెం డస్ట్గా ఉంటుంది అంతే, ఎందుకంటే సార్ ఇంటికాడ పెట్టేసి ఉంది బండి. డిక్కీలో కూడా ఎక్కడ రస్టింగ్ అనేది లేదు, చూసుకోవచ్చు. మనకి ఎక్కడ రస్టింగ్ అనేది లేదన్న. స్టెప్నీ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉంది స్టెప్నీ. ఇది జాకీ కిట్. దీని బూట్ స్పేస్ కూడా పెద్దగా వస్తుంది, చూడొచ్చు. దీని బూట్ స్పేస్ కూడా కొంచెం పెద్దగా వస్తుంది. కొంచెం డస్ట్ ఉంది అంతేనన్న బండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్, దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయన్న. సీట్స్ వచ్చి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, సీట్స్ చాలా బాగున్నాయి.
చూడొచ్చు, two thousand sixteen tenth month. Okay, ఒకసారి చూడండి ఇంజిన్. ఒకసారి బండి స్టార్ట్ చేస్తున్నాం చూడండి అన్న. యాప్రాన్స్ చూడొచ్చు, company aprons. Okay, single self అనేది బండి స్టార్ట్ అయింది. మనకి ఇంజిన్ గేజ్ కానీ ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎటువంటి బ్యాక్ స్మోక్ కానీ ఏమీ లేదు, చూడొచ్చు. ఓకే, బ్యాక్ కంప్రెషన్ కానీ ఆయిల్ లీకేజ్ కానీ బ్లాక్ వైట్ స్మోక్ కానీ ఏమీ లేదు. ఒకసారి ఇంజిన్ అనేది ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేస్తానన్న చూడండి. ఒకసారి మళ్ళీ ఆన్ చేస్తున్నా చూడండి. ఓకే, సింగిల్ సెల్ఫ్ అనేది బండి స్టార్ట్ అవుతుంది. మనకి టైమింగ్ చేంజ్ అనేది చేంజ్ అవ్వలేదు. యాప్రాన్స్ కంపెనీ నుంచి వచ్చిన యాప్రాన్స్, కంపెనీ నుంచి వచ్చిన పట్టి అలాగే ఉందన్న. పైన కూడా చూసుకోవచ్చు. ఓకే అన్న, వెహికల్ అయితే మీకు మొత్తం చూపించడం జరిగింది. ఒకసారి మళ్ళీ డీటెయిల్స్ చెప్తున్నాను చూడండి. రెండు వేల పదహారు సింగిల్ ఓనర్ బండి, అరవై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ రికార్డ్ ఉందంటున్నారు సారు. ఒక్కసారి హౌస్ ఇదే సార్ది వచ్చేసి షోరూమ్ రికార్డ్ ఉందన్నారు. ఓకేనా, మీరు కావాలంటే హోండా షోరూంలో చెక్ చేయించుకోవచ్చు. బండి నెంబర్ కూడా ఉంది. అరవై ఏడు వేలు తిరిగింది, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, టూ కీస్ ఉన్నాయి. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు. ఆల్మోస్ట్ బార్గెనింగ్ ఉంటుంది కానీ ఎక్కువ చాలా ఎక్కువ బార్గెనింగ్ ఉంటుందన్న, వెరీ స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. రెండు వేల పదహ పదహారు బండి హోండా అమేజ్. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ వచ్చినాయి, ఆటోమేటిక్ ఫోల్డింగ్ మిర్రర్స్ వచ్చినాయి, లోపల నుంచే ఫోర్ పవర్ విండోస్, దీనికి ఆఫ్టర్ మార్కెట్ సార్ డిస్ప్లే కూడా ఎంచుకున్నారు, ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ డిస్ప్లే కూడా ఎంచుకున్నారు. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను, ఎందుకంటే వెరీ స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. దీని ప్రైస్ చెప్పాను మూడు లక్షల పదిహేను వేలు ఢిల్లీ ప్రైస్. ఫైనల్ ప్రైస్ చెప్తాను, వెరీ స్లైట్లీ బార్గెనింగ్. కింద నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి అన్న. Okay, bye.